ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. శ్యామలాదేవిని స్తుతిస్తూ కాళిదాసు మహాకవి రచించినటువంటి శ్యామలా నవరత్న మాలికా స్తోత్రంలో మొదటి శ్లోకాన్ని గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఓంకార పంజర సుఖీ ఉపనిషదుద్యానకేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీ ఆర్యాంతర్విభావయే గౌరీ అని ఆయన ఆ తల్లిని కీర్తించడం జరిగింది. ఓంకారం అనే పంజరంలో చిలుకలాగా, ఉపనిషత్ ఉద్యానవనంలో కోయిలలాగా ఆ తల్లిని ఆయన పోలుస్తూ చాలా చక్కగా వర్ణించారు కదా. తర్వాత ఆగమ విపిన మయూరి అంటున్నారు. ఆగమాలు అనేటువంటి వనములో ఆ తల్లి మయూరిగా భాసిస్తుంది అంటున్నారు. అదేమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వేద విద్యలని ఆగమాలను నిగమాలను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నిగమము అంటే అది వేదపరమైనటువంటి తత్వాన్ని చాలా గూఢంగా, చాలా సంక్లిష్టంగా ఉండేటువంటి ఒక తత్వ విద్య, భగవంతుడి యొక్క తత్వ విద్య, భగవత్ సంబంధమైనటువంటి ఆ నిర్గుణ నిరాకార పరబ్రహ్మం గురించినటువంటి రహస్యమైనటువంటి ఆ సిద్ధాంతాలన్నిటినీ కూడా, ఆ తత్వం అంతటినీ కూడా పొందుపరిచి ఉంచినటువంటి వాటిని మనము నిగమము అంటాం. అంటే ఇవి సిద్ధాంతపరమైనటువంటివి. ఆగమము అంటే అది కార్యకారణ సంబంధమైనటువంటి, కార్యాచరణ సంబంధమైనటువంటి విషయం. అంటే ఒక పనిని ఎందుకు ఎలా మనం చెయ్యాలి అనేటువంటివన్నీ కూడా, ఆ తంత్రాలన్నీ కూడా తెలియజెప్పేటువంటివి ఆగమాలు అంటారు. ఈ ఆగమాలన్నిటికీ కూడా మూలం ఎవరు అంటే శివుడు. పార్వతీదేవి యొక్క అభ్యర్థన మేరకు ఆయన ఈ తంత్రాలన్నీ కూడా చెప్పాడు. ఆగమాల్లో ఏముంటుంది? భగవంతుని ఎలా అర్చించాలి, ఆయన్ని ఎలా ప్రతిష్ఠించాలి, తత్సంబంధమైనటువంటి ఆలయ నిర్మాణం అంతా కూడా ఎలా ఉండాలి, ఏ రకంగా వివిధ పర్వదినాలలో ఆ భగవంతుని యొక్క ఆరాధనలు ఉండాలి, ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ ఒక రకమైనటువంటి తంత్రాలు. తంత్రం అంటే మనం అనుకున్నాం విధి విధానం, ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతి ద్వారా మనం వాటిని అనుసరిస్తూ చేసేటువంటి కార్యాచరణ అంతా కూడా ఆగమాలు అంటున్నాం. వీటిని పార్వతీదేవి యొక్క అభ్యర్థన మేరకు శివుడు వివరించి చెప్పాడు.
ఇక ఈ ఆగమాలు అనేటువంటివి అనేక రకాలుగా రూపాంతరం చెందుతూ వచ్చాయి. శైవ ఆగమనాలు అని చెప్పాయి, అదేవిధంగా వైష్ణవ ఆగమాలు, శక్తి ఆగమాలు అని. అంటే ఆయా దేవతలకి సంబంధించినటువంటి కార్యాచరణ అంతా కూడా ఎలా జరగాలో అనేటువంటిది తెలియజేసేటువంటిది ఈ ఆగమాలు. ఇక ఈ అమ్మవారిని ఎలా పోలుస్తున్నాడు ఇతను? ఆగమ వన మయూరి అంటున్నారు. ఆగమ విపిన మయూరి, ఆగమ వన మయూరి. ఇలాంటి ఆగమాలలో అంటే ఈ ఆగమాలన్నిట్లోనూ, అంటే ఈ తంతులన్నిట్లోనూ, ఈ మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు వీటన్నిటిలోనూ కూడా విహరించేటువంటిది మయూరిగా ఆ తల్లి భాసిస్తోంది అని. మయూరి అంటే ఆడనెమలి. పురి విప్పుకుని నృత్యం చేసేటువంటి ఆడనెమలి ఎంత మనోహరంగా ఉంటుందో అలా ఆగమాలలో చైతన్య స్వరూపిణిగా ఉన్నటువంటి అమ్మవారు అంటే అన్ని మంత్ర యంత్ర తంత్రాల పద్ధతుల్లో అంతర్లీనంగా ఉండేటువంటి ఆ అమ్మవారిని దర్శిస్తూ ఆయన ఆగమ విపిన మయూరి అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే మయూరి మనకి హృదయానికి ఆహ్లాదాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ సర్పాలకు మయూరి అంటే భయం. ఎందుకంటే సర్పాలను ఆహారంగా తీసుకునేటువంటి నెమలి. ఇక్కడ ఈ సర్పాలు ఏమిటి అని అంటే మన జీవితంలో కనుక మనం తీసుకుంటే ఈ సంసార సర్ప బంధాలు, ఈ సంసార కాల సర్ప భయాలు, ఆ భయాలతోటి, ఆ బంధాలతోటి, ఆ పాసాలతోటి మనం బంధించబడి ఉన్నాం. అవన్నీ కూడా ప్రాణభయంకి దారితీస్తాయి. అలా ప్రాణభయంతో ఉన్నటువంటి ఆ జీవుల యొక్క ఆ బంధాలను, ఆ పాసాలను, ఆ సర్పాలను నెమలి వలె ఆ తల్లి తొలగించి మనకి ముక్తినిస్తుంది. అలా అమ్మవారు ఆగమ వన మయూరి, ఆగమ విపిన మయూరి అని. అలాంటి ఆ జగన్మాతను అంతర్విభావయే గౌరీ అంటున్నారు. ఇక్కడ గౌరీ అని అనేక నామాలు ఉన్నాయి అమ్మవారికి. ఇక్కడ గౌరీ అని చెప్పి ఆయన సంబోధించడంలో ఒక విశేషం అనేటువంటిది ఉంది. గౌరీ అనగా మూడు వర్ణాలతో శోభిల్లుతూ ఉంటుంది అమ్మవారు. అమ్మవారు లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురి యొక్క సమ్మేళనము అమ్మవారు జగన్మాత. ఆ జగన్మాతని ఇప్పుడు మనం శ్యామలాదేవిగా ఆరాధిస్తున్నాం. ఆ తల్లి శ్యామవర్ణాన్ని కలిగి ఉంది, అంటే చామల ఛాయ రంగుతో కలిగి ఉంది అని మనం భావించిన ఇప్పుడు గౌరీగా సంబోధించడం ద్వారా ముగ్గురిని, అంటే లక్ష్మిని, పార్వతిని, సరస్వతిని ముగ్గురిని కలిపి గౌరీ అని సంబోధించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మూడు వర్ణాలు ఉంటాయి. సరస్వతీదేవి తెలుపు వర్ణము, పార్వతి ఎరుపు వర్ణం, లక్ష్మీదేవి పసుపు వర్ణం. ప్రతి వర్ణానికి కూడా ఒక విశిష్టత అనేటువంటిది ఉంది కదా. ఈ మూడు వర్ణాల సమ్మేళనంతో భాషించేటువంటి గౌరీదేవిని అంతర్విభావయే అంటే మన మనసులో, మన హృదయంలో మనం అంతర్ముఖమై, అంతర్ముఖము అంటే మనస్సు ఇంద్రియాలతో కలిసి బాహ్యంగా సంచరిస్తూ అనేకమైనటువంటి అంశాలన్నిటినీ కూడా మనకు తెలియజేస్తూ ఉంటుంది, మన మనసులో ముద్రిస్తూ ఉంటుంది, మన మెదడులో అవన్నీ నిక్షిప్తమై ఉంటూ ఉంటాయి. అలా కాకుండా ఇంద్రియాలన్నిటినీ కూడా మనం అంతర్ముఖం చేసుకుని లోపల హృదయం పైన మన దృష్టిని పెట్టితే అక్కడ ప్రకాశవంతంగా శోభిల్లేటువంటి అమ్మవారు ఉంటుంది. అలాంటి అంతర్ముఖ భావాన్ని ఆ తల్లి ఇష్టపడుతుంది కూడా. అంతర్ముఖ సమారాధ్యాన్ని వశిన్యా దేవతలు అన్నారు కదా, అలా ఆ తల్లిని హృదయంలో దర్శిస్తూ ధ్యానించినటువంటి వారికి ఆ తల్లి చేరువ అవుతుంది అన్నారు. మనందరికీ తెలిసిందే, వివాహానికి ముందు వధువు చేత గౌరీ పూజ చేయిస్తారు కదా. గౌరీ పూజ అంటే ముగ్గురు అమ్మవారిని కలిపి ఒక ఆకృతిగా భావిస్తూ పూజ చేయడం అనేటువంటిది, అది మంగళకరము, సౌభాగ్యప్రదము అని చెప్పని. మరి ఆ గౌరీదేవిని నిరంతరము కూడా మన మనసులో భావన చేస్తూ చింతిస్తూ ఉంటే, అంటే తత్వచింతన చేస్తూ ఉంటే, దర్శిస్తూ ఉంటే ఎంత త్వరగా ఆ తల్లికి మనం చేరువవుతాము అనేటువంటి ఎవరి అనుభవానికి బట్టి వాళ్ళకి ఉంటుంది, సాధనను బట్టి ఉంటుంది. ఇక తర్వాత కాళిదాస్ మహాకవి అమ్మవారిని స్తుతిస్తూ ఇంకొక శ్లోకము, దాన్ని మనం రెండవ శ్లోకంగా చెప్పుకుందాం. దయమాన దీర్ఘనయనా దేశికరూపేణ దర్శితాభ్యుదయా వామకుచ నిహిత వీణా వరదాం సంగీతమాతృకా వందే. దయమాన దీర్ఘనయన అంటున్నారు. చాలా అద్భుతమైనటువంటి నామం సుమా ఇది. అమ్మవారు దీర్ఘనయనాన్ని కలిగి ఉంది అని, దీర్ఘమైనటువంటి విశాలమైనటువంటి నేత్రాలు. ఆ నేత్రాలు కూడా ఎలా ఉన్నాయి? దయమాన దీర్ఘనయన, దయాపూరితమైనటువంటి నేత్రాలు కల ఆ తల్లి అని చెప్పి ఓ తల్లి అమ్మ అని ఈయన స్తుతిస్తున్నారు. అంటే అమ్మవారి యొక్క నేత్ర సౌందర్య వర్ణన ఇందులో మనకు కనిపిస్తోంది. వశిన్యాది వాగ్దేవతలు ఆ తల్లిని వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనామలోచన మీ నాభలోచన అని చెప్పేసి అన్నారు కదా. అంటే ఆ తల్లి యొక్క నేత్రాలను వాళ్ళు చేపలతో పోల్చడం జరిగింది, మీనములతో పోల్చడం జరిగింది. కామాక్షి, మీనాక్షి, విశాలాక్షి అని చెప్పి మనం అంటూ ఉంటాం కదా ఆ తల్లిని. చేపలు రెప్పపాటు లేనటువంటి ప్రాణులు, నిద్రలో కూడా అవి కళ్ళు మూయవు. ఈ లక్షణం దేవతలకు కూడా ఉంది కాబట్టి వారు అనిమిషులు అంటాం కదా, అంటే రెప్పపాటు లేనివారు అని. అలా అమ్మవారు మీనలోచనిగా మూతలు పడని కళ్ళతోనే విశాలాక్షి అయ్యి తన కనుగుడ్లను నిరంతరము కూడా అన్ని వైపులా తిప్పుతూ తన కంటి ద్వారా ప్రసారమయ్యేటువంటి ఆ యొక్క కాంతితో తన సంతానాన్ని అంతటినీ కూడా సర్వదా రక్షిస్తూ ఉంటుంది. చేపలు అలాగే ఆ మూతలు పడని కళ్ళతో తాము పెట్టినటువంటి గుడ్లను నిరంతరం చూస్తూ కంటి ద్వారా ప్రసారమయ్యేటువంటి వేడి, ఆ ఉష్ణోగ్రత వాటి ద్వారానే గుడ్లను పొదిగి పిల్లలను చేస్తాయి. అలాగే జగన్మాత కూడా తన అనిమిష నేత్ర దృక్కులతో సర్వప్రాణికోటిని కూడా రక్షిస్తుంది. ఆ చల్లని చూపులు మనపై ప్రసరిస్తే చాలు, ఏ కొరత మనకుండదు. ఆ చూపుల ప్రసరణలోనే ఆ తల్లి సర్వప్రాణికోటికి కూడా రక్షణనిస్తోంది, స్వస్థతనిస్తోంది, సంపదనిస్తోంది, చివరికి ముక్తి మోక్షం ప్రసాదిస్తుంది. అందుకే ఆమెను వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన అని వశిన్యాది దేవతలు స్తుతించడం అనేటువంటి జరిగింది. ఇక్కడ కాళిదాసు ప్రత్యేకంగా దీర్ఘనయన అంటూ దయమాన అంటున్నారు. అంటే ఎంతో దయతో కూడుకున్నటువంటివి ఆ తల్లి యొక్క విశాలమైనటువంటి నేత్రాలు అన్నారు. ఎంత దయ అంటే అది ఒకసారి మనకి సౌందర్య లహరిలో 22వ శ్లోకంలో చాలా చక్కగా అద్భుతంగా చెప్పారు ఆదిశంకరులు. భవాని త్వాం దాసే మయి వితర దృష్టిం సకరుణా ఇతి స్తోతుం వాంఛం మథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. అంటే భక్తుడు ఓ భవానీ, నీ దాసుడనైన నా యందు కరుణతో కూడిన నీ దృష్టిని ప్రసరింపచేయుమా అని స్తుతించాలని అనుకుంటున్నాడు. అనుకుంటూ భవానీ నీవు అని మొదటి రెండు పదాలు అతను అన్న వెంటనే ఉచ్చరించినంతలోనే ఆ భక్తునికి విష్ణు బ్రహ్మేంద్రాదుల కిరీటాలచే నీరాజనాలు అందుకునేటువంటి ఆ పాదములు దర్శనమిస్తాయి.
ఆ పాదములు గల సాయుధ్య పదవిని ఆ తల్లి అనుగ్రహిస్తోంది. అంటే ఎంత దయా ప్రపూర్ణ ఆ తల్లి అనేటువంటి దాన్ని ఆయన అక్కడ చాలా చక్కగా చెప్పడం జరిగింది. అంతేకాదు, సౌందర్యలహరిలో 57వ శ్లోకం దగ్గర నుంచి వరుసగా ఒక 10 శ్లోకాలు, అంటే 48 నుంచి 58 వరకు వరుసగా 10 శ్లోకాలు ఆ తల్లి యొక్క నయన సౌందర్యాన్ని తెలియజేస్తారు. ఆదిశంకర్లు చాలా అద్భుతంగా అందులో వర్ణించడం అనేటువంటి జరిగింది. అందులో 57వ శ్లోకంలో ఆయన ఏమంటాడంటే, అమ్మా నీ కడగంటి చూపును నాపై ప్రసరింపచేయమ్మా అంటాడు. కడగంటి చూపు, ఆవిడ క్రీగంట చూస్తే చాలు. అలాంటి కడగంటి చూపులను చాలా దూరంలో దీనుడై ఉన్నటువంటి నాపై నువ్వు దయతో వర్షింపచేయమమ్మా. అలా నువ్వు నాపైన క్రీగంటి చూపు చూపెట్టావంటే చాలు, నేను ధన్యుని అయిపోతాను అంటాడు. ఎందుకంటే వెన్నెల అడవి యందు మేడపై కూడా సమానంగానే ఉండేలాగా చంద్రుడు కురిపిస్తున్నాడు కదా, అందువల్ల నేను దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా నీ చూపు నాపై పడితే చాలు, నేను ధన్యుని అయిపోతాను అని చెప్పేసి ఆయన అందులో వర్ణించడం జరిగింది. వాస్తవానికి దయ, కరుణ, వాత్సల్యము ఇలాంటివన్నీ ఆకృతి దాలిస్తే అది అమ్మ రూపమే. ప్రతి తల్లికి తన బిడ్డల ఎడల నిస్వార్థ ప్రేమ, ఒక రకమైనటువంటి ఆప్యాయత భావం అన్నీ ఉంటుంటాయి కదా. మరి శ్రీమాత ఎంతటి దయామూర్తి అది మనం గ్రహించాలి. మన కన్న బిడ్డలపైనే మనకంత మమకారం ఉంటున్నప్పుడు తన కన్న బిడ్డలపైన ఇంత విశ్వ జగత్ అంతటిపైన కూడా ఆ తల్లి ఎంత ప్రేమ భావాన్ని, దయాభావాన్ని కలిగి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఒకసారి ఆ తల్లి నేత్రాలు దర్శిస్తే చాలు. ఎందుకంటే ఆ కళ్ళ ద్వారానే నవరసాలను కూడా మనం పలికిస్తూ ఉంటాం కదా. ఆ తల్లి నయనాలు ఎప్పుడు కూడా కరుణాపూరితంగా, వాత్సల్యపూరితంగా, ప్రేమపూర్వకంగా ఉంటూ ఉంటాయి. ధరాందోళిత దీర్ఘాక్షి ఆవిడ, వశిన్యా దేవతలు అన్నారు కదా. అంటే ఆ కళ్ళను చూస్తే చాలు మన మనసులో ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా నివృతం అయిపోతాయి, భయాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాంటి దయమాన దీర్ఘనయన అని చెప్పి ఆయన ప్రస్తుతించడం జరిగింది. ఇంకా మనం ఆ శ్లోకం గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.